జై శ్రీమన్నారాయణ. రోజూ ఒక పొట్లకాయ దానం చేయమని, మిగిలినవి అమ్ముకొని బ్రతకమని, దానం చేయని రోజు దుర్దినం అంటుంది ధర్మశాస్త్రం. అందుకని ప్రతిరోజు దానం చెయ్యాలి, దానం చేయకుండా భోజనం చెయ్యకూడదు అని చెప్పాడు గాలవుడు కిందటి భాగంలో. ఈ పొట్లకాయల వ్యాపారి ఈ దాన మహిమ చేత మరుజన్మకు మహారాజై పుట్టాడు. పూర్వజన్మ వాసన వదిలిపెట్టలేదు. ఊళ్ళో ఉన్న పొట్లకాయలన్నీ తెప్పించి జనాలను వరుసలో నిలుచోబెట్టి అందరికీ ఒక పొట్లకాయ ఒక కాని ఇవ్వటం ప్రారంభించాడు. వచ్చిన వాళ్ళందరినీ అంతకు ఇంతైతే ఇంతకు ఎంత అవుతుంది అని అడుగుతూ ఉండేవాడు. పొట్లకాయల పిచ్చి మహారాజు పిచ్చి ప్రశ్న ఏదో వేస్తున్నాడులే అని వచ్చిన వాళ్ళు లోపల నవ్వుకునేవారు, సమాధానం తెలియక. ఓ రోజు ఎండలో నిలబడి ఉన్న ప్రతి గ్రహీతల వరుసను చూశాడు గాలవుడు. ఏమిటని అడిగాడు. పిచ్చిమారాజు పొట్లకాయల దానమండి అని చెప్పారు. పరికించి చూచి తను కూడా వరుసలో నిలుచున్నాడు. తన వంతు వచ్చాక పొట్లకాయను పుచ్చుకున్నాడు. అతని ప్రశ్నకు సమాధానంగా ఇంతకు అంతే అవుతుంది అని చెప్పాడు. అదేమిటండి అని ఆశ్చర్యపోతూ అడిగాడు మహారాజు. అవును, రెండు మూడు పొట్లకాయలు మాత్రమే ఉన్న నిన్ను పొట్లకాయ దానం చేయమని చెప్పాను గతంలో. మణిమాణిక్యాలు, హంసతూలికా తల్పాలు, రాజ్యం ఉన్న నీవు కూడా పొట్లకాయలే దానం చేస్తే మళ్ళీ పొట్లకాయలు అమ్ముకుని బ్రతికే బ్రతుకే సిద్ధిస్తుంది అన్నాడు గాలవుడు. ప్రభు ప్రథమ కల్పస్య యో అనుకల్పేన వర్తతే నతస్య ఫలమాప్నోతి కిల్బిషంచాపి జాయతే. మొదటి పక్షానికి అర్హుడైన వాడు దానికంటే హీనపక్షాన్ని ఆశ్రయిస్తే ఫలితం పొందడు సరికదా, పాపం కూడా పొందుతాడు. రాజుగారి దగ్గర ఈనాము ఆశించి వెళ్ళిన వానికి రాజుగారు త్రోవ ఖర్చు మాత్రమే ఇచ్చి పంపిస్తే తీసుకున్నవాడు తిట్టుకోకుండా ఉంటాడా? ప్రతి గ్రహీత తిట్లన్నీ శాపాలైతే పాపం కాక ఏమవుతుంది? సరే, మరేం చేయమంటారు అడిగాడు మహారాజు.
నూట ఎనిమిది మంది చేత రామాయణ పారాయణ చేయించు, వారందరికీ మణిమాణిక్యాలు అగ్రహారాలిచ్చి పూజించు అని చెప్పాడు గాలవుడు. దానిని ఆచరించిన ఆ ఘనుడు మరుజన్మకు జనక మహారాజై పుట్టాడట. రామాయణ పారాయణం ఏమిటి, రామాయణ కాలంలోని జనకుడుగా పుట్టడమేమిటి అని కొందరికి శంక కలుగవచ్చు. కానీ ఆ విదేహరాజులందరినీ జనకుడనే వ్యవహరించటం ఉంది. అందుకనే బలరాముడు జనక మహారాజు వద్దకు వెళ్ళిన సమయంలో దుర్యోధనుడు గదాయుద్ధం నేర్చుకోవటానికి అక్కడికి వెళ్ళాడు. ద్వారకకు వెళ్ళి నేర్చుకోవడానికి మొహం చెల్లక, ఆరోగ్యం లేనివాడు ఆరోగ్యం కోసం జపము, దానము, హోమము, ఔషధ దానము చేసి ఆరోగ్యాన్ని సమకూర్చుకోవాలి. అనుకూలత లేనివాడు సర్వే జనాః సుఖినో భవంతు అనే ధ్యానాన్ని చేస్తూ అందరిలో ఉన్న ఇష్టదైవానికి దాన ధాన్యం దాన ధ్యానం చెయ్యాలి. ఏ అంశలో లోపముందో ఆ అంశానికి సంబంధించిన పుణ్యమే చేయాలి. అదే నిజమైన శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి.